హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ వన్ సి ఈ వీడియో మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఓ మెన్సురేషన్ చాప్టర్ నుంచి రావడం జరుగుతుంది సి ద హియర్ సి ద ఫైన్ ది వాల్యూమ్ ఆఫ్ ది లార్జెస్ట్ సర్కులర్ కోన్ లార్జెస్ట్ సర్కులర్ కోన్ దట్ కెన్ బీ కట్అవుట్ ఆఫ్ ఎ క్యూబ్ దట్ కెన్ బి కట్అవుట్ ఆఫ్ ఎ వాట్ క్యూబ్ హూస్ ఎట్ జీ సెవెన్ సెంటీమీటర్స్ సి ద సమ్ దిస్ సమ్ ఈస్ కమ్స్ ఇన్ ప్రీవియస్ ఎగ్జామినేషన్ ప్రీవియస్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఈ క్వశ్చన్ రావడం జరిగింది సి జాగ్రత్తగా నేర్చుకుంటే ఈజీగా మనం ఇందులో ఎయిట్ మార్క్స్ స్కోర్ చేయవచ్చు లెట్ సిర్ ఈజ్ ఏ కోన్ ఈజ్ కటింగ్ కటింగ్ ఫ్రమ్ ఏ క్యూబ్ ఒక క్యూబ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక వుడెన్ క్యూబ్ వుడెన్ క్యూబ్ అనుకుందాం అందులో నుంచి ఒక కోనికల్ షేప్లో ఒక బొంగరం షేప్లో మనము ఒకటి కట్ చేస్తుంది విచ్ ఈ విచ్ వన్ లార్జెస్ట్ అంటే అంతకన్నా ఇంక పెద్ద కోన్ మనం కట్ చేయలేము అంటే ఈ క్యూబ్ నుంచి చూడండి చిన్న చిన్నవి అన్నప్పుడు జస్ట్ ఇంత మాత్రం రేడియస్ తీసుకొని ఇంత మాత్రము డయామీటర్ తీసుకొని మనం కట్ చేయవచ్చు మ్యాక్సిమం అన్నప్పుడు ఏం చేస్తాము అంటే ఈ క్యూబ్ ఏదైతే ఉందో క్యూబ్ యొక్క ఎడ్జెస్ అన్నీ కూడా టచ్ అయ్యేటట్టుగా క్యూబ్ ఎడ్జెస్ అన్నీ టచ్ అయ్యేటట్టుగా మనము దాన్ని దాని యొక్క బేస్ని మనము సర్కులర్ షేప్లో విధంగా కట్ చేస్తే దాన్ ఓన్లీ వీ గెట్ ది లార్జెస్ట్ కోన్ కటింగ్ ఫ్రమ్ దిస్ క్యూబ్ సి హియర్ ద ఎడ్జ్ ఆఫ్ ది ఎడ్జ్ ఎడ్జ్ ఆఫ్ ది ఎడ్జ్ ఆఫ్ ది క్యూబ్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ సెవెన్ సెంటీమీటర్స్ ఎడ్జ్ అన్నప్పుడు ఈజ్ ప్రతి ఎడ్జ్ కూడా ఈ దిస్ ఎడ్జ్ ఆల్సో సెవెన్ సెంటీమీటర్ సెవెన్ సెంటీమీటర్స్ ఉంటుంది సి ద ఎడ్జ్ ఆఫ్ ది ద ఎడ్జ్ ఆఫ్ ది క్యూబ్ ఈజ్ ఆల్సో ది డయామీటర్ ఆఫ్ ది డయామీటర్ ఆఫ్ ది కోర్ ఈ డయామీటర్ కూడా సేమ్ అంతే లెంత్ ఉండడం జరుగుతుంది సి హియర్ డయామీటర్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ సెవెన్ సెంటీమీటర్స్ అండ్ హైట్ ఆఫ్ ది కోన్ సిన్ ఈజ్ వాట్ ఇట్ ఈ ఆల్సో ఈక్వల్ టు ది హెడ్ ఆఫ్ ది క్యూబ్ సో హైట్ ఈస్ సెవెన్ సెంటీమీటర్స్ అండ్ డయామీటర్ ఆఫ్ ది బేస్ ఆఫ్ ద కోన్ ఈ ఆల్సో సెవెన్ సెంటీమీటర్ ఈ కన్క్లూజన్ మనం చేసుకోగలిగితే ఈజీగా దాని యొక్క వాల్యూమ్ మనం ఫైండ్అవుట్ చేయొచ్చు వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఈస్ వాట్ ఇట్ ఈస్ వన్ థర్డ్ ఆఫ్ పై ఆర్ స్క్వైర్ హెచ్ వన్ థర్డ్ కాన్స్టెంట్ పైన్స్టెంట్ రేడియస్ రేడియస్ కమ్స్ ఫ్రమ్ डायमीटर डायमीटर తెలుసింది హైట్ హైట్ తెలుసింది జస్ట్ సబ్స్టిట్యూషన్ చేస్తే సరిపోతుందన్నమాట లెట్స్ సీ ది లెట్స్ సీ ది సొల్యూషన్ సి गिवन दैट गिवन दैट సి దిస్ ఇస్ వాట్ ఎడ్జ్ ఆఫ్ ది ఎడ్జ్ ఆర్ సైడ్ సైడ్ ఆఫ్ ది క్యూబ్ ఎడ్జ్ ఆఫ్ ది ఎడ్జ్ or side side of the cube side of the cube is equals to 7 centimeters equals to 7 centimeters and also given the cone cone which one largest cone largest cone is Cut out, cut out of out of the cube whose edge is how much seven centimeters. So, therefore, see diameter diameter of the cone of the cone is equal to Edge of the, edge of the cube, edge of the cube, so therefore diameter D is equals to 7 centimeters and radius is equals to 7 by 2 centimeters, now see height, height of the, height of the cone height of the cone is also equals to edge of the edge of the cube edge of the cube see length of the side of a cube and would arrive so therefore height h is equals to 7 centimeters now we calculate the volume of the cube so therefore see వాల్యూమ్ వాల్యూమ్ ఆఫ్ ది కోన్ వాల్యూమ్ ఆఫ్ ది కోన్ కోజ్వల్స్ టుస్ ఫార్ములా వన్ థర్డ్ ఆఫ్ పైఆర్ స్క్వేర్ హెచ్ సిస్టిట్యూటింగ్ వి గెట్ వన్ బై త్రీ టేక్ పైఆర్స్ ట్వంటీ టూ బై సెవెన్ ఇక్కడ మనకు సమ్లో మనకు స్పెసిఫై చేస్తే టేక్ pi as 3.14 and a specific the 3.14 otherwise we substitute pi as 22 by 7 R square R is what radius of the cone is 7 by 2. So R square means 7 by 2 into 7 by 2 into height, height is how much it is 7 centimeters see simplification see 3 7 7 gets cancelled then 2 1 is 2 11's are gets cancelled. సి ఇంకా ఇవి క్యాన్సిలేషన్ కావు డినామినేటర్లో త్రీ టూ జార్ సిక్స్ బ్యాలెన్స్ అవుతుంది సి న్యూమిరేటర్ చూడండి సి లెవెన్ సెవెన్ జార్ సెవెంటీ సెవెన్ సెవెంటీ సెవెన్ సెవెన్ జార్ సెవెంటీ సెవెన్ సెవెన్ జార్ హౌ మచ్ ఇట్ ఈస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ సి ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డివైడెడ్ బై సిక్స్ సి ఈ ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ ని మనము Six division is 2 done. then how much you get? See 68 are 48, remainder is 5, 59, and 69s are 54, remainder is how much? It is 5. So point to place C 50, 68 are 48, remainder 2, see two get on 0 get on Justin, then 63 18, remainder 3. సో ఈ విధంగా ఇది రిపీటెడ్గా రావడం జరుగుతుంది సో దేర్ ఫోర్ వాల్యూమ్ వాల్యూమ్ ఆఫ్ ది వాల్యూమ్ ఆఫ్ ది దిస్ ఎయిటీ నైన్ పాయింట్ ఎయిట్ త్రీ సెంటీమీటర్ క్యూ సి వల్యూమ్ ఆఫ్ ది కోన్ ఆఫ్ ద కోన్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ ఎయిటీ నైన్ పాయింట్ ఎయిట్ త్రీ సెంటీమీటర్ క్యూబ్ ఈ విధంగా మరి నేను యొక్క సొల్యూషన్ మనము రాసినట్టయితే విల్ గెట్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ అఫ్ కోర్స్ ఇక్కడ డయాగ్రామ్ అనేది ఆప్షనల్ మీరు ఎగ్జామ్లో గీసినా గీయకున్నా కూడా దీన్ని స్కోరింగ్కు కన్సిడర్ చేయడము అనేది జరగదు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Goodbye.